హాయ్, నమస్తే. మనం ఈరోజు కృష్ణా గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఇండిపెండెంట్ అభ్యర్థి లగడపాటి వేణుగోపాల్ గారితో ఉన్నాము. సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే
సార్. మీతో మాట్లాడాలని నేను మా మెయిన్ ఆఫీస్ నుంచి వచ్చాను. ఎందుకంటే మీరు ఎమ్మెల్సీ ఇండిపెండెంట్ పోటీ చేస్తున్నారు.
అవునండి, అవును.
అసలు ఇండిపెండెంట్ గా పోటీ చేయాలనే ఉద్దేశం ఎందుకు వచ్చింది? అసలు ఏ పార్టీ మీకు ఎందుకు సపోర్ట్ చేయట్లేదు?
చూద్దాం సార్. మామూలుగా నేను పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నాను యాక్చువల్గా. అయితే ఫ్రెండ్స్ దగ్గర కానీ జనాల దగ్గర కానీ మన ఆలోచన పెట్టాం. అప్పుడన్నా నువ్వు రాజకీయ పార్టీ కానీ డబ్బులు లేకుండా కానీ నువ్వు గెలవడం అనేది అసాధ్యం అన్నారు. ముందుగా నేను మొన్న డిస్కస్ చేశాను. అంటే వాస్తవాలు కూడా పరిస్థితిలో ఈ వాస్తవాలు కూడా. అప్పుడు నేను నాది అది కాదు ఆలోచన, గెలవటమే కాదు, గెలవటం అనేది ఒక ఆస్పెక్ట్. మనం కొన్ని సమస్యల మీద పోరాడదాం ఈ అవకాశాన్ని తీసుకొని అని నేను ఇండిపెండెంట్గా దిగాను. నేను గెలిచినా ఓడిపోయినా ప్రజల పక్షాన ఉన్నాననే గర్వం నాకు ఉంటుంది. నేను ఆ దృష్టితోనే దిగాను.
అంటే సార్ ఇప్పుడు ఇండిపెండెంట్ గా పోటీ చేసి డబ్బులు లేవంటున్నారు, డబ్బులు ఖర్చు పెట్టకుండా ఏ పార్టీ అండా లేకుండా గెలిచేద్దామనేనా?
ఎలికేద్దామని కాదు, అసలు సమస్యల చేత ముందు క్యాండిడేట్స్ మాట్లాడాలి కదా. వాళ్ళు ఎవరు మాట్లాడుతున్నారు వీటి మీద సరిగా? ముందు సమస్యల గురించి మాట్లాడి చేశాడా లేదా తర్వాత సమస్య. వాళ్ళు ముందు మాట్లాడేవాడు కరువు అయిపోతున్నాడు. మంచైనా చెడైనా ఒక వ్యక్తిలో నిబద్ధత, ఇతని మీద నమ్మకం ఉంటే అందరూ చేస్తారని డెఫినెట్గా గెలిపిస్తారు, పార్టీతో సంబంధం లేదు అనే నమ్మకం నాకుంది.
వేణుగోపాల్ గారు, ఇప్పుడు సమస్యలు సమస్యలు అన్నారు, ఏం తెలుసు మీకు? మీకు సమస్యల మీద ఏ మాటి అవగాహన?
అవగాహన అంటే మేము పెరిగింది కమ్యూనిస్ట్ నేపథ్యం, వాస్తవం వామపక్ష నేపథ్యం. మేము అన్నింటిలో పాల్గొంటూనే ఉన్నాం, సమస్యల పోరాటాల్లో పాల్గొంటున్నాం. ఎస్ఎఫ్ఐ దగ్గర నుంచి నా పోరాటం బిగిన అంత ముందు కూడా మేము పాల్గొంటాం. జనరల్ గవర్నమెంట్ అవగాహన ఉంది నాకు. అంటే 7th class, దాదాపు 6th క్లాస్లో ఉన్నాను. అప్పటి నుంచి రాజకీయాల పట్ల అవగాహన ఉంది. మా ఫాదర్ లాడపాటి కృష్ణస్వరూపు, ఆయన కమ్యూనిస్ట్ నాయకుడు, కమ్యూనిస్టు కార్యకర్త ఇక్కడ లోకల్ ఈ గ్రామంలో. ఆయన దాదాపు నాకు 1 గంట దాకా చెబుతూ ఉండేవాడు ఇంటర్నేషనల్ పాలిటిక్స్ నుంచి. రోజు నాకు మేము నిద్రపోయే టైంలో మా 1 గంట దాకా మాకు మా నాన్న బోధిస్తూ ఉండేవాడు. ఎందుకంటే మా పుస్తకాలు చాలా చదివారు ఆయన, సిద్ధాంతపరమైన పుస్తకాలు కమ్యూనిస్ట్ సాహిత్యానికి. నేను కూడా చదువుతూ ఉండేది. దాదాపు ఇప్పుడు 88 దాకా బాగా చదువుతూ ఉండేవాడు పుస్తకాలు కూడా, సాహిత్యం కానీ ఏదైనా. తర్వాత ప్రజల్లోకి వచ్చేసాము. ముందు జన విజ్ఞానం, తర్వాత జన విజ్ఞానం వేదిక యూత్ డివైఎఫ్ఐలో చేశాను, జన విజ్ఞానం చేశాను, రైతు సంఘంలో చూశాను, కౌలుదారు సంఘంలో చూశాను. దాదాపు అన్నింటిలో పనిచేయాల్సి వచ్చింది. ఎందుకంటే వామపక్షవాదులు ఒకటి అనేది ఉండదు, దాదాపు పనిచేయాల్సిందే. అన్ని సమయాల అవసరాన్ని బట్టి సమయాన్ని బట్టి పనిచేస్తా ఉండాలి. పని చేసాం కూడా. అందువల్ల కొంత అవగాహన, చుట్టుపక్కల ప్రాంతాలు రైతులు ఉన్నారు కాబట్టి రైతుల మీద కూడా మనకు కొంత అవగాహన ఉంది. నిన్న ఒక అతను తెచ్చారు, మీరు రైతాంగం గురించి అంటున్నారు, రైతాంగం ఎంత సంక్షోభంలో ఉందో అసలు ఆలోచిస్తున్నారా మన ప్రభుత్వాలు అనేది నా క్వశ్చన్. 6 ఎకరాలు 2 ఎకరాలు దిగజారిపోతా ఉంటే వీళ్ళు అభివృద్ధి గురించి మాట్లాడితే ఆడి గురించి తెలియదు, వీటి గురించి తెలిసేది ఇదే ఇండెక్స్. ఏముంది? రైతు వారి వర్గంలో రాష్ట్రం నుండి పోతున్నాయంటే ఏది కారణం? ఎక్కువ శాతం విద్యకి వైద్యానికి ఎక్కువ ఖర్చులు వస్తాయి జనాలకి. కాబట్టి మేము రైతాంగం పట్ల సానుభూతి, ఎందుకంటే చుట్టుపక్కల ఉండేదంతా రైతాంగం మా గ్రామంలో. మరి వాళ్ళ గురించి కాక, పక్క చుట్టుపక్కల వాళ్ళ గురించి కాక ఎవరి గురించి ఆలోచించాలి నేను?
మీ మేనిఫెస్టో ఉంది, చూస్తాను నేను. సార్ సార్ నేను ఇప్పుడు అడిగే క్వశ్చన్ నేను ఎవరిని కించపరచడానికి అడగట్లేదు, ఇది నా ఆలోచన. మీ మేనిఫెస్టోలో నిరుద్యోగులకి 5,000 రూపాయలు ఇస్తా అన్నారు కదా,
లాస్ట్ ఛాన్స్కి ఇవ్వమన్నా.
ఏం నిజంగా చెప్పండి, 5,000 రూపాయలు ఏం సరిపోతాయి అని చెప్పి మీరు 5,000 ఇస్తా అంటున్నారు?
నేను అనేది ఏంటంటే ఊరినే పక్షపక్ష పర్వాణాలతో ఇవ్వమని కాదు, పని చేస్తూ ఎంతో కొంత స్టైఫండ్ ఇవ్వమని. వాళ్ళు బతకాలి కదా. మన చట్టం మన రాజ్యాంగం ఏం కల్పించి బతికే హక్కు ఉంది కదా. ముందు బతికించండి, తర్వాత జీవన విధానం తర్వాత చూద్దాం. ఉద్యోగం ముందు ఆ బతికే హక్కు లేదు ఈ దేశంలో.
అంటే నిరుద్యోగులకి 5,000 రూపాయలు ఇచ్చి మీరు కూడా వాళ్ళని బిచ్చగాళ్ళ చూస్తున్నారా?
ఆహా, అంటే 5,000 ఇస్తే బిచ్చగాళ్ళు అంటే అందరూ బిచ్చగాళ్ళు, మీరు ఏమైనా పని చేసేవాళ్ళు, మీరు తీసుకునేది బిచ్చ కాదా? లక్షల లక్షల జీతాలు.
మేమేం బిచ్చం తీసుకుంటున్నామండి?
వాళ్ళకు కూడా తీసుకోవట్లేదు, మీరు కూడా బిచ్చ కాదు. ఏమంటున్నాను, వాళ్ళకు కూడా పని కల్పించి ఉండ 5,000 అని.
అంటే పని కల్పించాలంటే వాళ్ళకి ఉద్యోగాలన్నీ అవకాశాలన్నీ రావాలి కదా.
దానికోసం ఏం చేయాలి? గవర్నమెంట్ తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి. ఇండస్ట్రీస్ స్థాపించడం కానివ్వండి, IT కానీ అభివృద్ధి చేయడం గవర్నమెంట్ తీసుకోవాలి. దానికోసం గవర్నమెంట్, మరి గవర్నమెంట్ వీళ్ళందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్, మీరు అందరూ రైతా అని అడిగారు కదా నన్ను, వీళ్ళందరూ సాఫ్ట్వేర్ ఇంజనీరా ఏమండి? ఆర్ట్స్ చదివిన వాళ్ళు సాఫ్ట్వేర్ అంటే అవగాహన, అంటే యాటిట్యూడ్, అంటే ఓ పని పట్ల యాటిట్యూడ్, నేను ఈ పని చేయాలి, ఈ పని చేస్తే బాగుంటుంది సమాజానికి అనే యాటిట్యూడ్ ఉంటే చాలండి. అది చదివి ఉండవసరం. ఎవరు ఏడో తరగతి చదివిన అచ్యుతానందన్ కూడా ముఖ్యమంత్రి అయ్యాడు, బాగానే పాలించు. అది గమనంలో పెట్టుకోవాలి.
అంటే సార్ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి సార్, మీరు 7వ తరగతి చదివిన వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చారు ఓకే, కానీ మీరు పట్టభద్రులకి ఎమ్మెల్యే, మీరు ఇక్కడ చదువుకున్న చదువులేని వాళ్ళ గురించి మాట్లాడకూడదు.
అదే చెబుతున్నా, అదే యాటిట్యూడ్ పెట్టేవాడు కాదు కాదు. ఎవరు ఎంత చదివినా ఉపయోగం ఏంటి? యాటిట్యూడ్ లేనప్పుడు, ఓ సమస్య పట్ల స్పందన లేనప్పుడు చదువుకున్న ఉపయోగం ఉందా? నేను అనేది చదువు అనేది కాదు క్రైటీరియా, చదువు అనేది ఓటు హక్కు వస్తుంది. మనలో స్పందన ఉండాలి ఓ సమస్య పట్ల. ఒరే ఇది ఇట్లా ఉన్నారు సమాజంలో జనాలు, వాళ్ళకి మంచి జరగాలి, స్పందన మనలో ఉండాలి. అది గవర్నమెంట్ లో కరువు అయింది అనేది నా భావన, అంతకన్నా ఏం లేదు.
సార్ మీకు
ఎందుకంటే దానికి కారణం ఎగ్జాంపుల్ చెబుతాను.
చెప్పండి.
ఇప్పుడు రైతు ఉద్యమం జరుగుతూ ఉంది ఢిల్లీలో మొన్న, మీరు దానిలో స్పందన ఏం చూశారండి గవర్నమెంట్ నుంచి? అది కావాలి యాటిట్యూడ్. గవర్నమెంట్ ఒక యాటిట్యూడ్ ఉంది, ఏదో అభివృద్ధి చేద్దాం లేదా సంక్షేమం, లేదా రెండు కలిపి చేద్దాం. ఆ యాటిట్యూడ్ లోపించే చోట ఏదో ఒకే దొరుకుతున్నారు. ఇంత ముందు కూడా చెప్పారు, ఒకే బెండ్ అవుతున్నారు, టిల్ట్ అవుతున్నారు, అది మంచిది కాదు. మీరు సంక్షేమం చూడాలి, అభివృద్ధి కూడా చూడాలి. నిరుద్యోగులకి అది ఉద్యోగ కల్పన చూడాలి. దానిలో లింక్ ఉన్నాయి. ఇక మీరు మిగిలిన అడిగినప్పుడు ఆ నిరుద్యోగ సమస్య లింక్ ఏందో కూడా చెబుతారు.
అంటే నిరుద్యోగులు ఉద్యోగులు కావాలి సార్, చాలా బాగుంది. మరి ప్రభుత్వం వారు మరి ప్రైవేట్ పరం చేసి ఉద్యోగాలు ఇస్తారని వద్దంటున్నారు కదా, మీరు ప్రైవేట్ పరం మీరు ఒప్పుకోవట్లేదు కదా.
ప్రైవేట్ పరం ఎందుకు వద్దంటున్నాము?
అంటే అసలు పూర్తి వ్యతిరేకం కాదు, దానిలో భద్రత కల్పించండి.
హ్మ్. హ్మ్.
మాకే ఇబ్బంది, పనిచేయడానికి ఇప్పుడు ఉన్నారు, ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ప్రైవేట్ ఇండస్ట్రీస్ దాంట్లో పనిచేస్తారు.
హ్మ్. హ్మ్.
అయితే అవసరమైన దానికన్నా వాళ్ళు ఇచ్చే జీతానికి అర్ధ రూపాయి ఇస్తే రూపాయి పని చేయించుకుంటున్నారు.
హ్మ్.
మీరు అది గమనించాలి. ఇక్కడ ఎంత డబ్బులు తీసుకుంటాం గవర్నమెంట్, అంతే పని చేస్తాం. దాదాపు మనం ఏమన్నా నారాయణమూర్తి గారు దాదాపు 70 గంటలు చేయమంటున్నారు వారం. ఇది అత్యాశ నాకు సంబంధించి.
హ్మ్.
లాభాలు అయితే రావచ్చు ఇండస్ట్రీకి, మనం పంచచ్చు, కాదట్లా యాటిట్యూడ్.
హ్మ్.
కానీ అన్ని గంటలు చేయటం న్యాయం కాదు. ఆరోగ్యాలు చెడిపోతే మళ్ళీ ఎత్తుకోవాల్సి వచ్చింది ఉద్యోగాలు. ఒక 20 ఏళ్ళు పోయిన తర్వాత ఉద్యోగస్తులు ఎవరు ఉండరు, రోగిస్తులు తిరుగుతూ ఉంటారు రోడ్డు మీద.
మేనిఫెస్టోలో మహిళలపై దాడులుకి కొత్త చట్టాలు కావాలి అని అడిగారు. కొత్త చట్టాలు అంటే ఇప్పుడున్న చట్టాలు సరిపోవట్లేదా మీకు?
సరిపోవటమే కాదు, చట్టాలు చక్కగా అనువర్తింపజేయాలి సమస్యలకి.
హ్మ్.
ఇప్పుడు తెనాలిలో జరిగింది ఒక ఇన్సిడెంట్, ప్రేమికుల మధ్య ఏదో ఇన్సిడెంట్ జరిగింది, ఒక చంపారు అమ్మాయిని చంపారు.
అంటే ఆ! ఆ! అవునవును. ఆ!
దాని పట్ల ఏం జరిగింది ఎవరికి తెలుసు? అప్పుడు వారికి శిక్షించారు ఎవరన్నా?
అంటే ఇట్లాంటివన్నీ మీరు గనక వస్తే ఖచ్చితంగా తీసుకురాగలుగుతారా బయటికి?
ముందు అటువంటి పట్ల, సమస్యల పట్ల, అంటే ఇటువంటి చట్ట వ్యతిరేక చర్యల పట్ల ప్రభుత్వం సరైన పద్ధతిలో స్పందించాలి.
హ్మ్.
స్పందన అంటే ఏంటి? సరైన విచారణ జరగాలి. మళ్ళా రకరకాల ఆశలు దూరకూడదు, దానిలో పాలిటిక్స్ కానీ కులాలు మతాలు ఇవన్నీ దూరకూడదు వాటిలో.
హ్మ్.
అటువంటి చక్కగా అమలుపరిచే చట్టాలని మనం ఇంట్రడ్యూస్ చేసుకుంటే రక్షణ కలుగుతుంది అనేది నా భావన.
సార్ ఇవన్నీ మనం మాట్లాడుకోవడానికి బాగుంటాయి కానీ నిజంగా సాధ్యమేనంటారా అసలు మీ మేనిఫెస్టో?
ఎందుకు సాధ్యం కాదు సార్? ఎన్ని దేశాలలో, మన దేశం ఒకటే కాదు, ప్రపంచంలో ఉంది, అన్ని చోట్ల లేవా? కొన్ని చోట్ల సరైనగా విచారణ జరగడం లేదు.
హ్మ్.
మీరు గమనించండి, నేను విమర్శించకూడదు.
హ్మ్.
ఇప్పుడు వరకు వ్యవస్థలు చట్టాల వరకు ఇంకా బతికున్నాయి నాకు తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ దాదాపుగా పొల్యూట్ అయింది, ప్రభావాలకు లోనవుతున్నాయి, రాజకీయ ప్రభావాలకు లోనైపోతా ఉన్నాయి. దీని నుంచి బయటపడితే మంచిగా జరుగుతుంది జనాలందరికీ నా భావన.
అంటే బయటికి రావంటే ఎలా రావాలి?
ఎలా రావాలంటే నిజాయితీగా ఉన్న వ్యక్తులు ఎన్నుకోవాలి ముందు.
హ్మ్.
నిజాయితీ నిబద్ధత ఉన్న వ్యక్తులు ఎన్నుకుంటే ఈ చట్టాలు వాళ్ళ మీద ప్రజలు చేయరు, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట.
సార్ ఇప్పుడు నిజాయితీ అంటే ఎట్లా? దానికి ఏంటి కొలమానం ఏంటి? మీరు ఏం చెప్తారు కొలమానం?
ఇప్పుడు మీరు చట్టం అండి, మీరు లాయరు లేకపోతే జడ్జి ఫర్ ఎగ్జాంపుల్, మీరు చేసే పనికి నేను అడ్డు రాకుండా ఉంటే రాజకీయంగా ఇప్పుడు ఉన్నారు, ఒక ట్రాన్స్ఫర్ కావాలంటే రాజకీయ నాయకుడు అడ్డు వస్తాడు.
హ్మ్. హ్మ్. ఆ!
ఇటువంటి ప్రమేయాలు లేకుండా ఉన్నట్టయితే ఎవరి పని ఆయన చేసుకొని ఇస్తే చాలు. అదే చట్టం తన పని దాన్ని చేసుకుంటే ఈ పని కాదు, దాని ఇష్టం వచ్చిన పని చేసుకుంటున్నాను కాదు,
హ్మ్. అంటే రాజకీయ ఒత్తిళ్ళు ఏమి లేకుండా మిమ్మల్ని మీరు పని చేయనివ్వాలి. అంతేనా?
అంతే అంతే. దానివల్ల మంచి జరుగుతుంది సొసైటీకి. ప్రతి ఒక్కదాళ్ళు ఏలు పెడతారు, ఎందుకంటే రాజకీయ చట్టాలు ఉండగా.
సార్ మీరు కూడా ఒకవేళ గెలిస్తే
గెలిస్తే నేను మటుకి నేను సజెస్ట్ ఇస్తాను, కానీ జైలు పెట్టను, ఈ పని చేయను.
హ్మ్. కాదు సార్. కాదు సార్, ఇప్పుడు మీరు కూడా గెలిచారు. మీరు కూడా చట్టసభల్లోకి వెళ్తారు. అంటే మీరు ఇప్పుడు ఏ పార్టీ మాట వినకుండా మీరు పోరాడతారా?
పార్టీ సమస్య ఏంటంటే అది ఆ రాజకీయ వ్యవస్థ కాదు. ఇది ముందు రాజకీయ వ్యవస్థ కాదు, చూస్తాను ఈ ఎలక్షన్ రాజకీయ వ్యవస్థ కాదు, ఎలక్షన్ కాదు.
హ్మ్. హ్మ్. అంటే రాజకీయ ఆ!
ఇంకోటి మంచి చెడుకు రాజకీయం ఏంటండి నాకు తెలియకడతాను.
హ్మ్.
ఏ పార్టీ వాడు ఒక పార్టీ వాడు చేస్తే రైటా, రెండో పార్టీ చేస్తే అదే తప్ప? ఆ రాజకీయాలు ఏంది రైట్ తప్పు ఇది ఒకటే ఉంటుంది కదా రైట్ అనేది. రాజకీయాలతో సంబంధం ఏంది రైట్ తప్పుకి?
నేను దాని ఎమ్మటి నిలబడతాను, రైట్ ఎమ్మటి నిలబడతాను, తప్పును వ్యతిరేకిస్తానని చెప్పగలుగుతాను.
రాజకీయాల జోక్యం వద్దంటున్నారు, న్యాయం వైపు నిలబడాలంటున్నారు, చదువు మంచి వాళ్ళని ఎన్నుకోవాలంటున్నారు. కానీ నిజంగా మీరు నిలబడతారా? అక్కడికి వెళ్తే అసలు సాధ్యమేనా? అందరూ ఎవరైనా ప్రతి ఒక్కరు మాట్లాడే మాట ఇదే సార్, అక్కడికి వెళ్ళినాక ఏదో పార్టీ అండ చూసుకోవడం, అక్కడ నిలబడతారు.
పార్టీ అనగా సార్, ఇది వ్యక్తిత్వానికి సంబంధించిన విషయం. పార్టీ ఏ పార్టీలో ఉంటే, కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నాడు మంచాడని, ఇతర పార్టీలో చెడ్డాడని కాదు. ఒకళ్ళకు వ్యక్తిత్వం ఉంటుంది. ఆ వ్యక్తిత్వాన్ని మనం నిలబెట్టుకున్నాడే గట్టిగా మంచి వైపు ఉన్నాడు, ఉండగలుగుతాడు, చెడుని వ్యతిరేకించగలుగుతాడు. అది నా భావన. ఇప్పుడు ఒక్కొక్కడికి ఒక నేచర్ ఉంటుంది కదా, ఆ నేచర్ నాలో ఉందనుకుంటున్నాను, ఆ ధైర్యం కూడా ఉందనుకుంటున్నాను.
అవునండి. సరే, ఏంటి మీ నేచర్ ఏంటి? మీ నేచర్ ఏంటి?
నిజం వైపు మంచి వైపు నిలబడటమే నా నేచర్, యాటిట్యూడ్. అది మొదటి నుంచి ఉంది. దానిలో బాధలు జరిగితే జరగవచ్చు, ఇబ్బందులు అయితే ఉండొచ్చు. కొన్ని ఏళ్లగా మనకు జరుగుతున్న ఇదే అనమాట. గ్రామంలో కానీ చుట్టుపక్కల కానీ మా కుటుంబం చేస్తున్న విధానం అది. నష్టపోయి ఉండొచ్చు మేబీ, దాన ధర్మాలు చేసి కానీ ఒక మంచి వైపు నిలబడి కానీ శత్రువులు కూడా వస్తారు దీనిలో. మంచి చెడు, మనం మంచి వైపు నిలబడి రెండో వాడు శత్రువు అయిపోతారు. అటువంటి గ్రామాల్లో మనం గమనించింది మా తల్లిదండ్రులు, మా తండ్రి చేసిన విషయాలు. ఈ ఊళ్ళో ఏ సమస్య వచ్చినా మా ఫాదర్ పెద్ద మనిషిగా ఉంటాడు. ఆయన వెంబడి నేను గమనించింది.
అసలు మీ ఫ్యామిలీ నేపథ్యం చెప్పండి.
ఫ్యామిలీ నేపథ్యం అంటే ఏం లేదు సార్. మా ముత్తాత, మేము ఆరిజిన్ యాక్చువల్గా అంటే పేరు రావడానికి కాదు, మా ముత్తాత లాడపాటి కోటయ్య గారిని, ఆ ఫోటో కూడా పైన ఉంది, మీరు చూడండి. లాడపాటి కోటయ్య ఆయన ఈ ఊరు ప్రథమ బోర్డు సర్పంచ్, బోర్డు ప్రెసిడెంట్. ఆయన నుంచి మిగిలింది మా, అంటే అంత ముందు కుటుంబం కూడా వచ్చింది, ఆయన నుంచో ఎక్కడికి వలస వచ్చింది అనమాట. చేసిన సేవా కార్యక్రమాలు కానివ్వండి, దాన ధర్మాలు, లేదా దేవాలయాలు నిర్మించడం, లేదా సప్టాలు అంటే ఉంటాయి బ్రిడ్జిలు లాంటి నిర్మించడం, ఇటువంటి ఆయన చుట్టుపక్కల ప్రాంతంలో ఆయన క్వారీ ఉండేది కాబట్టి క్వారీ కాంట్రాక్ట్ ఆయన యాక్టివ్గా క్వారీ మైనింగ్లో ఉండేవాడు. అందువల్ల ఆయన ఈ మంచి కార్యక్రమాలు చేశాడు. అందువల్ల ఆయన మంచి పేరు ఉంది చుట్టుపక్కల గ్రామాల్లో, దాదాపు 15-20 గ్రామాల్లో మంచి పేరు ఉంది ఆయన. అందువల్ల ఆయన నుంచి మా తాత బాగా ఎడ్యుకేట్, ఆయన బాగా స్థితిలో ఉన్నాడు కాబట్టి లక్నో తీసుకెళ్లి ఆ లక్నో వెళ్ళి చదువుకొచ్చాడు ఆయన, ఎంఏ ఎల్ఎల్బి ఆ రోజుల్లో. మనం చెప్పుకున్నాం ఇంత ముందు ఇంటర్వ్యూలో కూడా, ఏంటంటే ఆయన కొత్త రఘురాయ సీనియరు, ఆయన బాగా ఎడ్యుకేటెడ్. కొన్ని రోజులు ఆయన ఉద్యోగాలు చేశాడు కానీ చిన్న చిన్న రిక్వెస్ట్ మీద తర్వాత ఎక్కువగా మనం జనాలు తిరగలేదే అనుకోవాలి. తర్వాత మా నాన్న, ఈయన నేపథ్యం ఏంటంటే ఏఐఎస్ఎఫ్ నుంచి, AISF All India Student Federation నుంచి పనిచేస్తూ వచ్చాడు. ఆయన దాదాపు చనిపోయిందాకా పార్టీలోనే ఉన్నాడు, ఆయన సిపిఎంలో ఉన్నాడు. నేను కూడా ఒక 7-8 నెలల క్రితం దాకా నేను సిపిఎంలోనే ఉన్నాను. దాదాపు 40 ఏళ్ళు ఉన్నాను నేను నెంబర్గా దానిలో. కానీ కొన్ని పొరపత్యాల వల్ల నేను బయటకు రావాల్సి వచ్చింది, వచ్చి నేను ఇండిపెండెంట్గా పోటీ చేయాల్సి వచ్చింది. ఇది మా నేపథ్యం. మేము దాదాపు ఏ ఘటనలు, దాదాపు ఎన్టీఆర్ 84లో పడిపోయినప్పుడు కానివ్వండి, నాదెండ్ల భాస్కర్ ఫ్యాక్టరీ పడిపోయినప్పుడు అప్పుడు బాగా కృషి చేసాము, రాజకీయాల్లో బాగా యాక్టివ్గా ఉన్నాం.
వేణుగోపాల్ గారు, ఇప్పుడు మీరు గెలిచారనుకుందామండి.
గెలిచారు.
మీరు గెలిచారు. మీరు కృష్ణా గుంటూరు పట్టభద్రులకి మీరు ఏ పాటి న్యాయం చేస్తారు, ఏం చేస్తారు, కొంచెం వివరం చెప్పండి.
ఇప్పుడు మంచి చెడు తెలియకుండా ఎవరికి ఉండదండి. ఫర్ ఎగ్జాంపుల్ చీఫ్ మినిస్టర్ ఉన్నాడు, అతను తెలియకుండా ఉంటుందా మంచి చెడు?
తెలుసు కదా.
తెలుసు. అయితే మనం చేయాల్సింది ఏంటంటే గుర్తు చేయటమే. అతనిలో యాటిట్యూడ్ అంటే చేస్తాడు. మనకి అన్నీ తెలుసు, మనకి ఏమైనా పద్యాలు ఇప్పుడు గుర్తుండవు, ఎవరైనా గుర్తు చేస్తే అరే మనకు ఇది కూడా ఉందిరా అని గుర్తు వస్తుంది. కాబట్టి అట్టాగే మనం మంచి చెడు మన మండలంలో గుర్తు చేసి పెద్దల సభ అంటే అదే కదా, డైరెక్షన్ ఒకటే ఒక రకంగా వీళ్ళు చేస్తారని కాదు, గవర్నమెంట్ డైరెక్షన్ ఇచ్చే పెద్దల సభ, అది చేయగలని నాకు పూర్తి నమ్మకం ఉంది.
అవును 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 అవును. అంటే సమస్యలన్నీ తీసుకెళ్ళి మాత్రం వాళ్ళకి ఖచ్చితంగా
దానిలో చేయగలిగింది డబ్బులు ఖర్చు అయ్యి ఏం లేదు సార్. దాదాపు మీరు మా యాటిట్యూడే ఒకటే ఉంది, సిపిఎస్ ఒకటే గట్టిగా, నిరుద్యోగ భృతి అవన్నీ ఇప్పుడు 50-60 ఏళ్ళకి ఇచ్చేది మామూలుగా వృద్ధుల పెన్షన్ 50 ఏళ్ళకి చేస్తాం. అంతకన్నా పెద్ద సమస్య ఏం కాదు.
ఓకే
అది ఎటు చేయాలని ఉంది, మహిళలకు కూడా అందరికి ఇస్తానే ఉండవు ఆల్రెడీ. పెద్ద సమస్య ఏం కాదు, అది యాటిట్యూడే దీనిలో ముఖ్యం.
ఓకే ఓకే.
దానిలో ఖర్చు అయ్యేది సిపిఎస్ఏ కొద్దిగా, ఎందుకంటే పెన్షన్ కాంట్రిబ్యూషన్ పెన్షన్ నుంచి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కింద వెళ్ళిపోతుంది కాబట్టి కొద్దిగా ఎక్కువ ఖర్చు అవుతుంది గవర్నమెంట్కి. అవన్నీ అలా మనస్తత్వంలో బట్టి ఆధారపడి ఉంటుంది. అదే ఎప్పుడైతే సోషల్ సెక్యూరిటీ ఎత్తేసారో పాపం 80 ఏళ్ళ దాకా కూడా ఉద్యోగాలు చేయాలి ఇన్సూరెన్స్ కోసం ఆడ, అది ఉండకూడదని నా భావన. ఇక్కడ కూడా సోషల్ సెక్యూరిటీ ఏముంది, ఏమైంది కొన్ని రోజుల పాటు అభివృద్ధి చెందుతారా అనేది నా భావన.
లేదని కోరుకుంటారు.
ఇంకోటి కూడా ఆలోచన వచ్చింది ఈ మధ్య, అసలు కమ్యూనిటీ పీడీస్ అంటే ఏంటి? దాదాపు 10 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరిని ఒక గ్రౌండ్, ప్రతి ఒక్క విలేజ్కి గ్రౌండ్ కనుక క్రియేట్ చేసి స్టేడియం లాంటిది, దానిలో వ్యాయామం కానివ్వండి, స్పోర్ట్స్ కానివ్వండి, ప్రతి గ్రామంలో కమ్యూనిటీ పీడీలు అంటే స్కూల్కే కాదు పీడీ, కాలేజీలకే కాదు పీడీ, ఊరి సమాజానికి కూడా ఉండాలనేది నాకు.
అదేలేండి, అదే సమాజానికి కూడా.
దీనివల్ల ఏమవుతుందంటే యాక్టివ్ మాస్టర్ ఏమన్నారు ముఖ్యమంత్రి గారు, 2047 కల్లా అభివృద్ధి చేస్తాను, అప్పుడు మనం తయారుగా ఉండాలి కదా, బలహీనంగా ఉంటే ఎట్లా పడుకొని. అందుకని ఇటువంటి కూడా ముందు కావాల్సిన అవసరాలకు సంబంధించిన మిషనరీ తయారు చేసుకోవాలి, హ్యూమన్ బీయింగ్స్ కూడా మ్యాన్ పవర్ కూడా తయారు చేసుకోవాలి. ఇటువంటి కూడా వినూత్నంగా ఆలోచిస్తేనే అప్పుడు అలా తయారవుతుంది. ఇప్పుడు వీళ్ళందరూ ఉసూరుమంట ఉద్యోగాలు బాగా 40 గంటలు 80 గంటలు చేసి ఉసూరుమంట, అప్పుడు 47 చేసినా ఆయన అభివృద్ధి చేసినట్టు వాళ్ళు చేయగలిగే వాడు ఉండాలి కదా. ఇటువంటివి కూడా ఆలోచించాలని మనం గవర్నమెంట్ ఎగ్జెక్ట్ చేస్తున్నాం.
సార్, రాజకీయాలు అంటే ఖచ్చితంగా డబ్బు, దాంట్లో ఇంకా కదా.
డెఫినెట్గా ఉందండి, లేదండి మనం.
ఇప్పుడు మీరు డబ్బులు ఏం ఖర్చు పెట్టకుండా మీరు గెలుస్తారు.
నా నమ్మకం ఏంటంటే ఏదో 1.5% తేడా ఉన్నది దీంట్లో అవగాహనలో. పట్టభద్రుల్ని నేను నమ్ముతున్నాను పూర్తిగా, డబ్బులు తీసుకోరనే నమ్ముతున్నాను. ఎందుకంటే వాళ్ళు దాదాపుగా 6 ఏళ్ల నుంచి ఏ విధమైన డిమాండ్స్ తీరకుండా ఉన్నారు వాళ్ళు, అది మాత్రం గమనంలో ఉన్నది. ఎందుకంటే పే రివిజన్ కమిషన్ లేదు, అదేనా? అలాగే పిఎఫ్ మీద సరిగ్గా లోన్ రావట్లేదు. మళ్ళా రకరకాల ఆస్పెక్ట్స్, వీళ్ళకి భద్రత లేదు, మాకు వచ్చిన లెక్చర్స్ భద్రత లేదు, శాలరీ చాలా తక్కువ. మేము ఎందుకు ఓటేయాలండి? ఎవరు పడితే వాళ్ళకి మేము వేసుకోవద్దు, మంచి వ్యక్తికి వేయాలి కదా. ఎందుకు వేయాలి? మా పనులు చేయలేదు, చూడలేదా మనం? లక్ష్మణ గారు చూసాం, రాజా గారు చూసాం, చూడలేదా? కొత్తగా ఏంది దీంట్లో చూసేది ఇంకా మనం?
అంటే ఇప్పుడు కృష్ణా గుంటూరు పట్టభద్రులు వాళ్ళకి ఎవరు న్యాయం చేస్తారని అని నిరూపిస్తా
వాళ్ళ న్యాయంగా చూసాం కదా, ఇంక మళ్ళీ చూసేది ఏంది? 14 ఏళ్ళు లక్ష్మణ గారు చూశారు, ఈయన కొన్నేళ్ళు చేశాడు ఎమ్మెల్యేగా, ఇంకా చూసేది ఏంది సార్? ఇంకో ఆస్పెక్ట్
అంటే ఖచ్చితంగా మారాల్సిందే అంటారు.
వాళ్ళన్నా మారాలి, మనమన్నా మార్చుకోవాలి.
సార్ ఇంకొక క్వశ్చన్ సార్, మీరు అంటే మీ వయసు ఎంతో మనకు తెలియదు, కానీ ఇన్ని సంవత్సరాలకి రాజకీయాలు గుర్తుకొచ్చినాయండి మీకు?
60 ఏళ్ళు అవుతుంది దాదాపు. నేను మిడిల్ క్లాస్ అని పెట్టాను, మీకు గుర్తుందో లేదు, నేను మిడిల్ క్లాస్ అని అంతేనా పెట్టాను, ఎంసీఏ పెట్టాను కదా, ఎంసీఏ పెట్టాను.
20లో 40లో అవును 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 అవును
మా పిల్లలు దాదాపుగా సెటిల్ దగ్గరికి వచ్చాక నేను ఈ ఫీల్డ్లోకి వచ్చాను, గుర్తుపెట్టుకోండి.
అంటే ఎలా ఎలా?
మా పిల్ల మ్యారేజ్ అయిపోయింది, మా పిల్లాడు చదువు అయిపోయింది.
ఓకే.
అంటే నా బాధ్యతలు దాదాపుగా తగ్గిపోయినాయి చాలా మటుకు. ఇప్పుడు నేను ఎంటర్ అయ్యా, అదేనా? నాకే ఆస్తులు లేవు కదా ఉండి ఎప్పుడైనా ఎంటర్ అయ్యే చేసేదానికి నా బాధ్యతలు దాదాపుగా తీరిన తర్వాతే నేను ఎంటర్ అయ్యాను. ఆ హాస్పిటల్లో వచ్చాను కానీ ఇవాళ ముహూర్తం పెట్టుకొని మాత్రం రాలి. 60 ఏళ్ళ తర్వాత వద్దామని ముహూర్తం పెట్టుకొని అయితే రాలి. కారణం ఏంటంటే కొద్దిగా పర్లేదు వాళ్ళు బతుకాలు బతుకారు అనుకోక నా పని నేను చేయాలని సమాజానికి ముందుకు వచ్చాను.
అంటే ఇప్పుడు ఒకళ్ళు 20లోనో 40లోనో మీ
మా తాతలు సంపాదించుంటే, మా నాన్నలు సంపాదించుంటే 20లో వచ్చేవాడేమో.
అదే
అదేనా?
మీ దగ్గర డబ్బు లేదు ఇప్పుడు, మీ దగ్గర డబ్బు లేదు, న్యాయమే ఉందంటారు, నీతిగా నిలబడాలంటారు, కానీ
లేదు, నా దగ్గరే ఉంది సార్, అప్పులు తప్పితే లేవు. నిలబడ్డాం, నిలబడ్డాం ఇప్పుడు దాకా ఉన్న ఇవ్వను.
ఓడి డబ్బులు అంటారు పట్టభద్రులు. న్యాయం.
తీసుకునే వాళ్ళు లేరు అనుకుంటా నేను ఇద్దరు తీసుకునే వాళ్ళు లేరు అనుకుంటున్నా.
సార్ మీరు ఎక్కడున్నారు సార్? ఇంకా ఇంత
ఉంటాం సార్, నేను చెబుతాను, ఎవరైనా కానీ నేను నా మాట, ఎవరైనా కానీ వ్యక్తిని బట్టి డబ్బులు అడుగుతారేమో మేము, నాకు తెలుసు.
చెప్పండి.
నమ్మకం ఉంటే కాదు సార్, అడగరు. వ్యక్తి మీద నమ్మకం ఉంటే ఎటు దొబ్బేవాడేదో మనం తీసుకుందాం అనేది అనుకుంటే ఉన్నాడు నాకైతే తెలియదు. వ్యక్తి మీద నికార్సైన వ్యక్తి అని తెలిస్తే వాడి దగ్గర డబ్బులు కూడా అడగదని నా నమ్మకం. వాస్తవం. మా ఫాదర్ నిలబడ్డాడు ఈ గ్రామంలో సర్పంచ్గా 82లో 81లో నిలబడ్డాడు. ఆయన 1 రూపాయలు ఖర్చు పెట్టల, 50 రూపాయలు పాంప్లెట్లు ఇచ్చారు. డోర్ స్లిప్స్ అని ఉంటాయి, ఈ మోడల్ బ్యాలెట్, వాటి కోసం ఒక 50 రూపాయలు ఖర్చు పెట్టారు. నామినేషన్ డబ్బులు కూడా ప్రజలు అనుకున్నారు, ప్రజలు ఇచ్చారు అన్ని. వాళ్ళు పోగు చేసి ఇచ్చారు కొంత డబ్బు కొందామని, ప్రజలు ఆశించుడేది. మా నాన్న మట్టుకు ఒప్పుకోలే.
సార్.
అంటే మేము జరిగి చెబుతున్నాం, జరిగి చెబుతున్నాం.
ఓకే.
ఇప్పుడు ఎంత మార్పు వచ్చిందో చూడండి. నేను అట్లా ఇంకా ఉన్నానని నేను అనుకుంటున్నాను.
వేణుగోపాల్ గారు, మీరు ఎంసీఏ అంటే మధ్యతరగతి అబ్బాయి నేను. అసలు ఒక సగటు నిరుద్యోగి, ఉద్యోగం లేక చదువుకొని ఉద్యోగం సరైన ఉద్యోగం లేక ఏదో చిన్న చితక చేసుకుంటాను, ఇల్లు సరిగా గడవని వ్యక్తి గురించి మీరు అసలు అటువంటి వ్యక్తికి ఏం న్యాయం చేయగలుగుతారు?
నేను చెప్పాను, అదే చెప్తాను. ఇది వ్యక్తిగతంగా చేసే సమస్య కాదు. నేను సహాయం చేస్తే ఒకళ్ళు చేయొచ్చు, రెండు ఇద్దరు చేయొచ్చు, ఇది సమస్య తీరదు. దానివల్ల సంస్థాగతంగానే మార్పులు రావాలి. ఇప్పుడు అసలు గవర్నమెంట్ సెక్టార్లో లేవు అండి ఉద్యోగాలు, దాదాపుగా లేవు. ఎందుకంటే అన్ని కూడా ప్రైవేటైజేషన్ చేస్తున్నారు కాబట్టి కొద్ది గవర్నమెంట్ సెక్టార్లో కొద్దిగా ఏముంది, కొద్దిగా ఉద్యోగ భద్రత ఉంది, శాలరీ కూడా బాగానే ఉంటుంది, ఇబ్బంది ఉండదు. దేనికి ఏ పోస్టుకు సంబంధించిన స్కేల్ అది ఉంటుంది. కానీ మీ ప్రైవేట్ ఉన్నారు చూసారా, చాలా మినిమం శాలరీతో పని 3000 నుంచి పనిచేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎట్ట, మీరు అన్న క్వశ్చన్ కరెక్ట్, వీళ్ళు ఎట్ట బతుకుతున్నారు, బతకలేకపోతున్నారు, ఉన్న దానిలో అడ్జస్ట్ చేసుకోవడం, ఉన్నది అమ్ముకుంటున్నారు రకరకాల. ఇంకా 10 ఏళ్ళు పోతే ఏ మిగలు, ఎవరు రైతు దగ్గర కానీ, చిన్న రైతు దగ్గర, పెద్ద రైతు ఏ ఉండవు ఆస్తులు. బడా భూస్వాముల దగ్గర తప్పితే ఏ బాసులు. ఇప్పటికే మా ఊళ్ళో చెప్తా వచ్చాను, దాదాపు 1100-1200 ఎకరాలు ఉంది వాళ్ళ దగ్గర భూమి మొన్నటిదాకా అయితే దీనిలో పంచాయతీ కింద. కానీ ఇప్పుడు 600-700, 6-7 ఎకరాలు వందల ఎకరాలే ఉంది. అంటే ఏంటి, రైతుల దగ్గర నుంచి బయటికి వెళ్ళిపోతుంది కదా. ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, జనాలు బిచ్చగాళ్ళం చేస్తున్నాయి ఒక రకంగా. ఏంటంటే ఈ పెన్షన్ కోసం మనం ఆలోచించే విధంగా చేసింది మనం. అదేదా ఈ మంచి పద్ధతిగా నేను చెబుతున్నాను, నా అనుభవంతో చెబుతాను, చాలా ఇబ్బందులు ఉన్నారు రైతు వారి. అటు కౌలు రైతు కానివ్వండి, ఎవరైనా కాదు. మీరు గమనించాలి, ప్రభుత్వాలు గమనించాలని చెబుతున్నారు. ఎందుకంటే ఒక 10 ఏళ్ల క్రితం చెప్పాను నేను, 6 ఎకరాలు ఉన్నాడు, ఇప్పుడు 2 ఎకరాలకు వచ్చి వాడు పని దొరకలేదని బాధపడే పరిస్థితి తీసుకొచ్చారు. ఇక ఏం అభివృద్ధి చేసినట్టు నాకు తెలియజేస్తారు గత ప్రభుత్వాలు. అలా ఆలోచించరా రైతుల గురించి? నా పక్కన ఉంది వాళ్ళు. అదే అందుకే నేను దాని గురించి గట్టిగా అడుగుతున్నాను.
ఓకే, మీ నినాదం ఏంటి సార్?
చెప్పండి.
అభివృద్ధి, ఉద్యోగాల, లేకపోతే రైతు బాగుండాలని కోరుకుంటున్నారు? అసలు ఏంటి?
నేను బ్యాలెన్స్ అని చెబుతున్నాను. ఏమన్నాను, అభివృద్ధి చేసుకుంటూనే సంక్షేమం కూడా చూడాలి, ప్రజల యొక్క సంక్షేమం. ప్రభుత్వం అంటే వ్యాపారం కాదు సార్, సంక్షేమం గురించి ఆలోచించాలి ప్రభుత్వాలు, ప్రజల యొక్క సంక్షేమం గురించి అంటే ఎలా పోతున్నారు, అలా లెవెల్ పెంచాలి, జీవనం పెంచాలి, జీవన ప్రమాణాలు పెంచాలి.
జీవన విధానాన్ని పెంచాలంట.
అది కానీ ఊరే నేను వ్యాపారం చేస్తానంటే కుదరదు. ట్యాక్స్లు అయితే బాగానే వసూలు చేస్తున్నారు. ఇంతకుముందు దాదాపు రెట్టింపు 30 రెట్లు, 3 రెట్లు, 4 రెట్లు ట్యాక్స్ అయితే వస్తున్నాయి. మరి జనాల దగ్గర జాగ్రత్తలు ఏమి చేస్తే ఎట్ట ఎదుర్కొంటారు? విద్యా వైద్యం అని గవర్నమెంట్ సెక్టార్ తగ్గిపోతూ ఉంది ఉండే కొద్దికి, అదే అంత ప్రైవేట్ సెక్టార్ పెరుగుతూ ఉంది. మరి మా డబ్బులు అయిపోతూ ఉన్నాయి వాళ్ళ కట్టలేక. వాస్తవం ఎక్కడైనా విద్యా వైద్యాన్ని కనుక ఫ్రీ చేస్తే ఏదో రూపంలో జనాల జీవన ప్రమాణం బాగా పెరుగుతుంది.
విద్యని వైద్యాన్ని ఫ్రీ చేయాలి. టోటల్
టోటల్ చేసుకో, తప్పేం కాదు, చేసుకో చేసుకో.
ఎల్కేజీ నుంచి పీజీ వరకు.
ఉన్నాయి కదా కొన్ని కంట్రీస్లో, క్యూబా ఆడంతా ఫ్రీ.
ఇది మన భారతదేశం కదా,
భారతదేశం అయితే ఎందుకు చేయకూడదంట?
చేయొచ్చా
ఎందుకు చేయకూడదు? ఇప్పుడు దాదాపు అదే ఇప్పుడు రీయింబర్స్మెంట్ అంటావు, చేస్తున్నావు.
మీరు?
ఆయన అందరికి రీయింబర్స్మెంట్ తప్పే ఉంది. అది ఒక రకంగా అంతే కదా, రీయింబర్స్మెంట్ ఫ్రీ ఎడ్యుకేషన్ కింద లెక్కే ఒక రకంగా.
సార్ మీరు గెలిస్తే ప్రస్తావిస్తారు అక్కడ ఈ విషయాన్ని, ఖచ్చితంగా పోరాడతారా?
ఎందుకు చేయి? ఖచ్చితంగా పోరాడతారు. ఫ్రీ అంటే ఆడే ఇప్పుడు క్యూబా ఉంది, చిన్న దేశం అని చెప్పొచ్చు నువ్వు, ఆడ కుదరదు కూడా. ఎందుకు కుదరదు సార్? మన వనరులు కూడా అన్ని ఉన్నాయి కదా, వాళ్ళకన్నా ఎక్కువ ఉన్నాయి వనరులు కదా. ఇప్పుడు చైనా కన్నా కూడా విస్తీర్ణం మన సాగు విస్తీర్ణం ఎక్కువ ఉంటుంది, ఆడ పనికిరాని భూమి ఎక్కువ ఉంటుంది.
మనకి
అయినా కానీ వాళ్ళు సాధించినప్పుడు మనం సాధించలేవా? అబ్దుల్ కలాం గారు చెబుతారు థింక్ బిగ్ అంటాడు, పెద్ద ఆలోచన చేయాలి, అంతేగాని మనకు రాదు మనం చేయలేము అంటే అట్లా.
వేణుగోపాల్ గారు మామూలుగా అయితే మీరు అసలు నేనేదో అనుకున్నా మీ గురించి, నేను మీ గురించి బయట విన్నా, నేను విన్నాకే మేము మీ దగ్గరికి వచ్చాను, చాలా విన్నాను. కానీ మిమ్మల్ని నేను నిజంగా చెప్తున్నా, అంటే అది ఏది వీడియో తీస్తున్నా అని చెప్పి నేను చెప్పలేదు ఈ మాట. నేను మిమ్మల్ని చాలా చాలా రెచ్చగొట్టాలని మాట్లాడాను నేను.
ఓటర్లలో కూడా అంత వాళ్ళు కరెక్ట్గానే బిహేవ్ చేస్తారు. లేకపోతే ఎవరికైనా ఇబ్బంది కలిగింది అనుకోండి, ఓ పార్టీ ఖచ్చితంగా తొలగిస్తారు. మనకన్నా మనకేదైనా ఉండొచ్చు, మన వాళ్ళకి అసలు ఉండవు. అది అవసరం ముఖ్యం.
Okay okay sir, okay sir, thank you sir.
Thank you, thank you, thank you.
నమస్తే అండి. మనం లగడపాటి వేణుగోపాల్ గారితో ఉన్నాం.
నమస్తే,
ఇప్పుడు దాకా ఆయనతో మనం మాట్లాడాము. ఆయన అంటారు, ఆయన నిజాయితీగా ఉండాలి అంటారు. ఇది సాధ్యమా కాదా పట్టభద్రులారా మీరు ఆలోచించండి. ఉద్యోగాలు ఇవ్వాలి అంటారు. నిజమే, ఉన్నాయా అసలు? ఎక్కడ ఉన్నాయి ఉద్యోగాలు? గవర్నమెంట్ ఉద్యోగాలు లేవు, అన్ని ప్రైవేట్ పరం అయిపోతున్నాయి. ప్రైవేట్ పరం చేయొద్దు అంటారు, కానీ పట్టభద్రులారా ఆలోచించండి, ఈయన చేయగలుగుతారా లేదా? నేను ఏమని మాట్లాడుతున్నానంటే, నేను డబ్బులు ఖర్చు పెట్టను, నేను డబ్బులు ఇవ్వను, పట్టభద్రులు డబ్బులు తీసుకోరు అని చెప్పి గట్టిగా మాట్లాడుతున్నారు. నిజంగా మీరు డబ్బులు తీసుకోకుండా ఉంటారా? నిజంగా డబ్బులు కనుక తీసుకోకుండా ఉంటే నిజంగా వేణుగోపాల్ గారు గెలిచినట్టే లెక్క. నిజంగా ఆయన్ని మరి గెలిపిస్తారా లేదా అనేది మీ చేతిలో ఉంది. నమస్తే, మీ శ్రీనివాస్ జర్నలిస్ట్.
నమస్కారం. నేను విఆర్ గోపాల్, ఇండిపెండెంట్ అభ్యర్థి, ఎమ్మెల్సీ.